వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. చికెన్ పకోడీ ఎలా చేయాలో మీకు ఈ వీడియో చూపెడతా. ఇది అర్ధ కిలో చికెన్. ఈ అర్ధ కిలో చికెన్కు ఒక కప్పు బియ్యం పిండి, ఒక పప్ కప్పు శనగపిండి, ఒక చెంచాడు పసుపు, ఒక చెంచాడు అల్లం వెల్లిపాయ, ఒక చెంచాడు గరం మసాలా, ఒక చెంచాడు పచ్చి ధనియాల పొడి, తగినంత ఉప్పు వేసి ఇందులో కొంచెము నీరు వేసుకొని ఇలా పిసుకొని రెడీ పెట్టుకోవాలి. ఇది ఒక పది నిమిషాలు పక్కకు పెట్టుకుందాం. స్టవ్ అంటూ పెట్టినాం. స్టవ్ పైన స్టీల్ కంచులు పెట్టినాం. అందులో నువ్వుల నూనె పోసుకున్నాం. ఈ నువ్వుల నూనె కాలింది. ఇప్పుడు ఇందులో ఇక ముక్కలు వేసుకోవాలి, చికెన్ ముక్కలు. ఇలా చికెన్ పకోడీ చేసుకున్నప్పుడు స్టవ్ చిన్న మంట పెట్టుకోవాలి, ఎందుకంటే ముక్క లోపల మంచిగా కాలాలి కాబట్టి. మధ్య మధ్యన మర్రేస్తూ ఉండాలి ఇట్లా. చికెన్ పకోడీ గోలింది, తీసి వేరే ప్లేట్లు వేసుకోవాలి. మొత్తం ఇలానే కాలు గోలించుకోవాలి చికెన్ ముక్కలను. మొత్తం చికెన్ ముక్కలను ఇలానే గోలించుకోవాలి. చికెన్ పకోడీ రెడీ అయింది, గుమగుమలాడుతుంది. వేడి వేడి తింటే చాలా రుచిగా ఉంటుంది.